చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం చీకూరుపల్లె గ్రామంలో గత పద్దెనిమిది రోజులుగా మహాభారతం నడుస్తోంది. చివరి రోజు దుర్యోధన వధ కార్యక్రమం బుధవారం సాయంత్రం నిర్వహించారు. మహాభారత చివరి ఘట్టంలో భీముడు దుర్యోధన్ని చంపడంతో మహాభారతం ముగిసింది. గత పద్దెనిమిది రోజులుగా వీధి నాటకాలు, అర్జునుని తపస్సు కార్యక్రమాలు అంగరంగ వైభవంగా గ్రామస్తులు నిర్వహిస్తున్నారు. దీనికి చుట్టుపక్కల గ్రామాల కేజీ సత్రము, కల్లూరుపల్లి, కాటప్పగారిపల్లి గ్రామాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దుర్యోధన వధ కార్యక్రమానికి పూజలు వల్లెమ్మ, వెంకటేశు, బుజ్జన్న దాతలుగా కార్యక్రమంలో వ్యవహరించారు. దుర్యోధన విగ్రహాన్ని చంపిన తరువాత భక్తులు బంకమట్టి కోసం ఎగబడ్డారు. బంకమట్టి ఇళ్లలో పెట్టుకుంటే మంచి జరుగుతుందన్న విశ్వాసంతో భక్తులు బంకమట్టి కోసం ఎగబడ్డారు. కార్యక్రమంలో చీకురుపల్లి తదితర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.